అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నేను మాత్రం సూపర్ సూపర్. తెలుసు కదా, బొట్టు పెట్టుకున్నా పొద్దుగాల గుడికి పోయేసిన అంటే ఏదో సమ్ ప్రత్యేకత ఉంటుంది అని మీరు అనుకోవచ్చు. పెద్ద ప్రత్యేకత ఏం లేదు, ఏం దేశ ఉద్ధారకుడు ఏం పుట్టలేదు. కాకపోతే ఏ పాటి మా పిల్లల గురించి నాకు పెద్దగా ఇవి ఉండి ఇంట్రెస్ట్ ఉండదు. ఈరోజు నా బర్త్డే అండి, నేను చెప్పుకోవాలి. కాకపోతే మా పిల్లలు ప్రతి సంవత్సరము వీళ్ళకి ఊహ తెలిసినప్పటి నుంచి నైట్ 12 గంటల వరకు వెయిట్ చేసి కేకులు తీసుకొచ్చి కేక్ కట్ చేపించి గిఫ్ట్లు ఇచ్చి ఏమో చేస్తున్నారు. కాకపోతే నాకు పెద్దగా మనము పిల్లలకి ఇవ్వాలి కానీ వాళ్ళ నుంచి మనం తీసుకోవడం ఏంటి అన్నట్లు అనిపిస్తుంది. కాకపోతే వాళ్ళు కూడా సంతోషపడాలి, వాళ్ళు ఒకరికి ఇస్తే వాళ్ళకు ఉన్న ఆనందం ఏంటో వాళ్ళకు కూడా తెలియాలన్నట్లు నేను కూడా మామూలుగా సరేలే అన్నట్లు ఉంటాను. అయితే నైట్ మావాడు 12 గంటలకు అలారం పెట్టుకున్నాడంట. గిఫ్ట్లతో కాదండి, లవ్, ప్రేమ, ఆపేక్షన్, మంచి హ్యాపీనెస్.
Happy birthday daddy, happy birthday.
వాడు వచ్చి అగ్గి డాడీ డాడీ అన్నాడు. బాగా నిద్రలో ఉన్నా, డాడీ డాడీ అన్నాడు. ఏనా నాన్న హ్యాపీ బర్త్డే డాడీ
మా డాడీ మామూలుగా లేయాడు.
ఏంటి డాడీ అంటే హ్యాపీ బర్త్డే డాడీ అంటున్నాడు. అది చాలు, అదే గిఫ్ట్. కాకపోతే ఈరోజు గిఫ్ట్ ఇచ్చాడు మా వాడు ఆ రకంగా. అయితే మా పిల్లలతోని నా బర్త్డే రోజు ఒకటి చేయించాను. అయితే ఈరోజు నా బర్త్డే మా పాప దగ్గర నుండి సెలబ్రేషన్ చేస్తుంది. అంటే సెలబ్రేషన్ అంటే పటాకులు కాల్చడము, ఇవి కేకులు కట్ చేసేయడము,
అలా హ్యాపీ బర్త్డే, అలా హ్యాపీ బర్త్డే.
భోజనాలు పెట్టడాలు అవి కాదు. సరే గుడికి పోదామన్నారు, గుడికి వెళ్ళి వచ్చాము. ఇంకా అవి ఎట్లా ఏం చేసిందో ఈ వీడియోలో మీరు చూడండి. కాకపోతే ప్లీజ్ నన్ను కొంచెం దీవించండి, మంచిగా వీడియోస్ రావాలి, వీడియోస్ మంచిగా చేయాలి, మంచి వ్యూస్ రావాలి, నాకంటూ ఒక స్థాయి, ఒక ప్లేస్ దక్కించుకోవాలని దీవించండి ప్లీజ్.
దీవించండి బర్త్డే బాయ్.
ఓకేనా? అదేందో ఒకసారి వీడియోలోకి వెళ్దామా?
God bless you. తదాస్తు.
Let's go now.
Let's go now. ఈరోజు డాడీ బర్త్డే సందర్భంగా గుడికి పోతున్నాం.
గుడికి పోతున్నాం కానీ వర్షం వస్తుంది, లేట్ అయిపోయింది.
ఆయనే వర్షం వచ్చినట్టు చేస్తుంది కానీ వస్తలేదు డాడీ, ఏదో సన్న తుంపర పడుతుంది అంతే.
ఎంతైనా వెదర్ కూల్గా ఉంది.
నీ బర్త్డే కాబట్టి దేవుడు బ్లెస్ చేస్తున్నారు నిన్ను.
నేను పెద్ద ఇది దేశోద్ధారకుని. కప్పు ఏదో పేరు కప్పు వచ్చింది,
కప్పు మనకు రాదులే అనుపా.
నీకెందుకు రావు
ఎటు ఇప్పుడు ఇటా?
నాన్న? ఇప్పుడు మనం అనుకున్నట్టు టిఫిన్స్ ఇద్దాం అనుకుంటే జనాలు ఉంటారో ఉండరో, వర్షం వస్తుంది, కొద్దిగా లేట్ అయిపోయింది.
అయ్యో అవును.
ప్యాకింగ్ కాడ లేట్ అయిపోయింది హోటల్ నుంచి వచ్చేసరికి.
అయినా పర్లేదులే,
చూద్దాం.
మన అదృష్టం బాగుంటే ఉంటారు.
అబ్బా, ఈ రూట్ నుంచి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది డాడీ కదా? రోజు కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఇదే రూట్.
ఏంటంటే టిఫిన్స్ బోండం వడ ఇడ్లీ.
బోండం వడ ఇడ్లీ. గుడికి వచ్చినాము ఇప్పుడే. డాడీ దర్శనం మంచిగా అయింది కదా?
దర్శనం బాగా అయింది. ఈరోజు పంతులు మధ్య మధ్య గోత్ర నామాలతో ఆశీర్వదిస్తున్నారు. ఫస్ట్ టైం నేను రావడం కదా, వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళు చెప్తున్నారు.
అవును. ఏ ఫస్ట్ టైం కాదు, చాలాసార్లు వచ్చినాం.
వచ్చినాం కానీ వాళ్ళకే వాళ్ళు పిలిచి అడుగుతున్నారు. అయితే ఇదివరకు అన్నవరంలో పోయినప్పుడు కూడా అంత దా అని పంతులు పిలుస్తుండే అర్చన. కాశీలో కూడా అట్లా చేస్తుండే కదా కాశీలో ఇంకా చాలా.
కాదు, కాశీలో ఇంకా ఎట్లా అంటే ఇప్పుడు పిలిచి అర్చన చేసినాక పైసా దే అంటారు.
అది అయితే ఇక్కడ మంచిగానే ఉంది.
అగో మా స్కూల్, ఇది మా స్కూల్, అగో అది మా స్కూల్, గుడి పక్కనే.
స్కూల్కి వెళ్ళాలి.
ఇక బెల్ అవుతుంది ఇప్పుడు, ఏ పీరియడ్ తెలియదు.
మొత్తానికైతే మనం ఈరోజు ప్రశాంతంగా అయిపోయింది.
ప్రశాంతంగా ఉంది.
ఇంటికి వెళ్ళాక చెప్తా అసలైంది ఏనేది.
Daddy party, daddy party.
party కొద్దిసేపు అయితే ఇక్కడ అన్నదానంలో అన్నం పెడతారు. ఈరోజు సోమవారం రోజు,
ఇది తింటా అది కావాలి. ఐస్ క్రీమ్ ఇప్పి daddy, ice cream, ice cream.
ఈరోజు సోమవారం రోజు ice cream తింటే హాస్పిటల్లో పడుతుంది కదా, చల్లగా ఉంది. కాదు, ఇదో సోమవారం, ఈరోజు మండే కదా.
తెలుసు, నిత్యాన్నదానం ఉంటుంది ఈడ.
ఒక ఎంత ఇప్పుడు ఎంత అన్నదానం ఉన్నది. ఇంకో ప్లేట్లు కూడా రెడీగా ఉన్నాయి ఇక్కడ, ప్లేట్లు కూడా రెడీ. నీకు ఒకటి నాకు ఒకటి ప్లేట్. ఓకేనా?
ఓకే, నీ బ్యాగ్, మన బ్యాగ్ ఏమైంది ఆడ? ఉందిలే.
కొబ్బరికాయ తీసుకెళ్తాం.
బాగా నాకు డౌట్, ఈ స్వామి
శనేశ్వరుడు,
ఈయన శనీశ్వరుడు కదా?
శనేశ్వరుడికి ఏంటంటే ఆయన వాహనం వచ్చేసి కాకి, ఆయన నల్ల వస్త్రం ఉంటుంది.
కాకి కదా? నేను చెప్తే అమ్మాయినలే. ఈయన అదేంటి మార్కండేయ స్వామి అంటే మళ్ళీ నేను చెప్తే అమ్మాయి, అమ్మ చెప్తే వినదు.
కాదు మమ్మీ కుమారస్వామి ఏంటంటే నల్లగా ఉండేసరికి అది ఈయన వచ్చేసి
మమ్మీ అక్కడ కాకిని చూసి నెమలి అన్నది తెలుసా? నేను చెప్తే ఇల్లే.
కాదు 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 కాదు.
లాస్ట్ టైం రాక మమ్మీ గొడవ ఆడనే.
రాంగురే మా డాడీకి ఒక పని గుర్తొచ్చింది, మళ్ళా పైకి పోతుంటే రా బిడ్డ పోదామన్నాడు.
లేదు నాన్న, ట్యాప్స్ కారుతున్నాయి. మన రెండు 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 ట్యాప్స్ తీసుకున్నా.
ట్యాప్స్ తీయడానికంట పోతున్నాం పా.
అది కూడా ఈరోజు చేసుకుంటే అయిపోతుంది. మళ్ళీ అయితే డ్రెస్సులతోనే ఉన్నాము. మళ్ళా
ఓకే.
అవి ట్యాప్స్ నల్లాలు లీక్ అవుతున్నాయి, మోషన్స్ కాలేదు, వాటి ట్యాంకులు ట్యాంకులు కాలవుతున్నాయి. ఇదేమో చూస్తుంది, ఏమైనా పాము గిట్ల ఉందా?
పాము కాదు అది, పురుగులు. బాయ్.
అదే పాములు పాములు ఉంటే కూడా అట్లా చేస్తాయి, కుక్కలు కానీ పక్షులు కానీ.
డాడీ లేనిపోని భయం ఎందుకు పెడతావు డాడీ?
పక్షులు ఒకటేసారి ముట్టుకుంటా ఉంది.
షాపింగ్ అయిపోయింది, పోతున్నాం. డాడీ ఇంకేమైనా పనులు ఉన్నాయా? మళ్ళీ ఇప్పుడే గుర్తు చేసుకో, మళ్ళా పెట్రోల్ వేస్ట్ ఊకే తిరిగి తిరిగి.
ఇంకేం లేదన్నా, ఇవి నేను తీసుకుపోతే తాత తాత ఇవి పెడుతున్నాడు.
తాత పెడుతున్నాడా,
మూడు ట్యాప్స్ మార్చేసేస్తే అయిపోతుంది.
అందుకని నీకు గుర్తొచ్చింది.
ఎవరైనా వచ్చినాక మనం చేయడం కాదు నాన్న.
అవును.
Happy birthday daddy.
చిన్నరా
అది దీంతోటే పెట్టు.
ఏంది ఒకటే తింటారా ముగ్గురు?
కాదు
హ్యాపీ బర్త్డే డాడీ.
కాదు.
వదిలేస్తా.
ఇట్లా పెట్టి ఇట్లా నొక్కు.
రే.
ఇట్లా నోట్లో పెట్టాలి, ఇట్లా నొక్కాలి, అయిపోయి రౌండ్.
ఈరోజు ఏమైందంటే పిల్లలు ప్యాకెట్ మనీతోని కేక్ తీసుకొస్తుంటే డాడీ అన్న కేక్ గిఫ్ట్ అంటే ఇలా ప్రతి సంవత్సరం తీసుకొస్తున్నారు. అయితే ఈసారి వద్దు నాన్న, ఆ డబ్బులు మనకు ఖర్చు పెట్టేది ఏదైనా ఉంటే, ఆ ఖర్చు పెట్టేది ఏమైనా ఉంటే ఒకరికి ఆకలి తీరుద్దాం అన్నట్లు అంటే సరే డాడీ అన్నారు. మా వాడైతే స్కూల్కి వెళ్ళిండు, మా పాప ఉంది. అతన్ని టిఫిన్ తీసుకొని కొందరికి ఒక అంటే వాళ్లకు ఆకలి తీర్చడానికని మా పిల్లలు కూడా హ్యాపీగా ఒప్పుకున్నారు. అందుగురించే ఏంటంటే ప్రతిసారి తీసుకొస్తున్నారు, నాకైతే ఇష్టం ఉండదు. కాకపోతే పిల్లలు కట్ చెప్పినంటే పిల్లల ఆనందం గురించి అని నేను యాక్సెప్ట్ చేసేవాడిని ప్రతిసారి. కానీ ఈసారి పిల్లలు కూడా తెలియాలి, ఆ కేక్ తిన్నంత మాత్రం మనకు అటు నిండేది ఏం లేదు. మన ఇంట్లో ఎప్పుడు అన్నం తింటూనే ఉంటాము అని అన్నం తినని వాళ్ళకు మాత్రమే ఆ డబ్బులతోని పిల్లలకు ఆ టిఫిన్ చేయించాను, టిఫిన్లు ఇచ్చాను ఈరోజు.
ఆ డబ్బులతోటి.
అయితే ఇంకొకటి, దయచేసి ప్రతి ఒక్కరు మీరు ఏంటంటే వ్యూవర్స్ ప్రతి ఒక్కరు ఆకలి తిన్న వాడికి ఆకలి తీర్చండి, కానీ డబ్బు మాత్రం ఇవ్వకండి.
మంచి పని చేసిర్రు.
డబ్బు ఇస్తే కిడ్నాప్లు ఇవన్నీ ఎట్లాంటి ఉంటాయి, వాటి ఛాన్సెస్ ఉంటాయి. వస్త్రాలు, బట్టలు, మీకు తెలిసిన ఏదైనా వస్తువులు, ఫుడ్డు ఇలాంటివి మాత్రమే దానం చేయండి, కానీ డబ్బులు మాత్రం ఇవ్వద్దు. డబ్బులు ఇస్తే చాలా వరకు అనర్థాలు అవుతాయి. అవసరం లేని తాగడానికి కానీ దాని ప్రతిదానికి పోతుంది. మనం ఇచ్చే దానంలో కూడా పాప పుణ్యాలు మనకు కూడా అంటుతాయి అనమాట. అట్లాంటి కాకుండా ఆకలి తీర్చండి. లేదు ఏమైనా అవసరం వస్తువులు అవసరం అనుకుంటే వస్తువుల రూపంలో ఇవ్వండి, వస్త్ర రూపంలో ఇవ్వండి, బట్టలు ఏమైనా మీకు తెలిసినవి ఏమైనా ఉంటే సో కప్పుకోవడానికి దుప్పట్లు ఇవ్వండి, ప్రతి ఒక్కటి చేయండి, కానీ డబ్బు మాత్రం ఇవ్వద్దు.
ఆకలి ఉంటారా పెట్టండి, బిర్యానీ పెట్టండి, మీకు ఓపిక ఉంటే వాడి ఆకలి తెచ్చండి, స్తోమతను బట్టి ఎంతైనా పెట్టండి.
మన స్తోమతను బట్టి ఎంత పెట్టొచ్చు.
కాకపోతే డబ్బులు మాత్రం ఇవ్వద్దు. నేను చెప్పేది అదే. ఈరోజు నా బర్త్డే నుంచి నేను డిసైడ్ అయిపోయింది, ఎవరికైనా సరే డబ్బు మాత్రం ఇవ్వద్దు. నేను చాలా వరకు చూస్తున్నాను, ఇట్లా హాస్పిటల్లో ఉన్నామనో పెండ్లికి వచ్చిన డబ్బులు డబ్బులు అడుగుతారు. నేను ఒకసారి ఇదే అయింది, అనాథాశ్రమం నుంచి వచ్చిండు, అయితే నేను రైస్ బ్యాగ్ ఇప్పిస్తాను అని చెప్పాను. రైస్ బ్యాగ్ ఇప్పిస్తాను అంటే వాడు తీసుకెళ్ళాలా, రైస్ బ్యాగ్ వద్దంటే డబ్బులు ఇవ్వాలంట, దాని కాస్ట్ నువ్వు ఇయ్యి అంటే నేను ఇవ్వను.
దాని కాస్ట్ ఇయ్యమన్నాడు.
ఇంకా అప్పటి నుంచి వాడిని బంద్ చేయించేసిన. ప్రతిసారి రోజు వస్తున్నాడు, సరేలే వస్తున్నారు కదా అంటే వాళ్ళకు చెందుతుందో వేరే వాళ్ళకి చెందుతుందో మనకు తెలియదు. అరే మనము కష్టం, మనం దాంట్లో మనం ప్రతి అందరికీ సరిపడేంత మనం ఇవ్వలేము, ఏ చిన్నగా ఒక చీమంతా సహాయం చేయగలుగుతాము కదా అన్నట్లు నేను డబ్బులు ఇస్తుంటే ఒక చీమంతా అట్లా అనుకున్నా.
మన వల్ల అయినంత ఒక 10 మందికి.
కాకపోతే నాకు అట్లా అప్పటి నుంచి అట్లా. ఇప్పుడు మాత్రం దయచేసి ఎవ్వరు మాత్రం ఇవ్వద్దు, డబ్బులు మాత్రం ఇవ్వకండి. మీరు వాళ్ళు ఎలాగైనా వస్తూ ఆకలి కొన్నానికి ఆకలి తీర్చండి, దప్పికొన్నానికి నీళ్ళు పోయండి, అన్ని రకాలు చేయండి. ఇది ఇప్పటి నుంచి నేను కూడా ఇదే నిర్ణయం తీసుకున్నాను. ఇప్పటి నుంచి మా పిల్లలకు కూడా అదే నేర్పిస్తున్నాను. ఇదండి ఈరోజు మా పిల్లలు ఇంకోటి అండి, డబ్బులు వాళ్ళ డబ్బులతో నిపిస్తున్నారంటే వాళ్ళు ఎక్కడి అండి, మీరు ఇచ్చిన డబ్బులే కదా అని మళ్ళీ అంటారు.
అవును. చాలామంది కామెంట్‌లలో లాస్ట్ ఇయర్ వీడియో కూడా చేసినాం దీని మీద.
చాలామంది కామెంట్స్ కూడా చేశారు. అది కాదండి, మా పిల్ల లాస్ట్ ఇయర్ కూడా చెప్తా, ప్రతిసారి ఇప్పుడు కూడా చెప్తున్నాను, మా పిల్లలు చిన్న పని చేసినా ఒక పని చేస్తే ఒక రూపాయి అంటే వాళ్ళ పైసా విలువ తెలియాలని ఒక్కొక్క రూపాయి ఇస్తున్నాము. అట్లా వాళ్ళ పిల్లలు జమ చేసుకొని బర్త్డే రోజుకు మాకు ఇవ్వడానికి గిఫ్ట్స్ గురించి వాళ్ళు దాచిపెట్టుకుంటున్నారు అంతే తప్ప వాళ్ళకి మేమేం ప్యాకెట్ మనీ అవన్నీ నేను మా పిల్లలకి ఇంతవరకు ప్యాకెట్ మనీ ఎప్పుడు ఇవ్వను. వాళ్ళకి కావాల్సినవి తీసుకొచ్చి ఇచ్చేంతవరకు నాది. కాకపోతే డబ్బు విలువ తెలియాలని ఒక పని చేస్తే ఒక రూపాయి ఇస్తాను,
అవి దాసుకొని వాటితోటి సెలబ్రేషన్స్.
దాచుకొని వాటితో సెలబ్రేషన్స్ చేస్తారు. మళ్ళీ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి స్కూల్ కానీ దేనికన్నా కావాలి, ఫ్రెండ్స్ గిఫ్ట్స్ ఇవ్వాలి అంటే నేనే ఇస్తాను, దానికి నేనే ఇస్తాను.
డాడీ
కాకపోతే ఫ్రెండ్స్కి ఇవన్నీ ఇట్లా
చాలామంది అన్నారనమాట. మీ అయ్య డబ్బులు దొబ్బేసి మీ అయ్యకే గిఫ్ట్ ఇస్తున్నార్రా.
గిఫ్ట్ ఇస్తే ఏంటి చాలామంది కామెంట్స్ పెట్టారు.
ఆ! చాలామంది కామెంట్స్ పెట్టిర్రు. లాస్ట్ ఇయరు అటుపోయిన సంవత్సరం. పిల్లలు కూడా హర్ట్ అయ్యిర్రు.
అదే
మేము ఇట్లా కాదు కదా! సరేలే చాలామందికి తెలవదు.
తెలియదు వాస్తవానికి చేసే చిన్నపిల్లలు కదా, మీరు ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు అని అంటారు.
మీ పిల్లలకి ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? పేరెంట్సే కదా ఇచ్చేది. ఫీల్ కావద్దు.
ఇదండి మీ అందరి బ్లెస్సింగ్ మాకు ఉండాలి. మంచి మంచి వీడియోలు తీస్తూ మంచిగా మీ బ్లెస్సింగ్ మాకు ఉండాలి.
బర్త్డే బాయ్ని బ్లెస్ చేయండి మళ్ళీ ఒకసారి.
ప్రతి సంవత్సరము మీ బ్లెస్సింగ్ గురించే వచ్చాను నేను, అంతే తప్ప.
ఎడిటింగ్లో పెట్టుకోండి అక్షంతలు.
మీ బ్లెస్సెస్ మాకు ఎప్పటికీ ఉండాలి. మా ఫ్యామిలీ పైన ఉండాలి, నా ఒక్కరి మీద కదా, నా ఫ్యామిలీ పైన ఉండాలి, నా ఛానల్ పైన ఉండాలి. ఒకటండి, మీకు చెప్దాం అనుకున్నాను ఏంటంటే, నేను పెద్ద దానధర్మం చేయలేదు. నేను చాలా మందిని చూసి ఇన్స్పైర్ అయ్యాను. నేను మనం కూడా పుట్టంగానే ఎవడు గురువులు గారు, నేను మేధావులు గారు, అందరిని చూసి నేర్చుకునే దాంట్లో నేను ఇదొకటి. మన గుణంలో ఉన్నంత ఒకరికైనా భోజనం పెట్టాలి, ఒక్కరికైనా ఆకలి తీర్చాలన్న ఉద్దేశంతోనే చేశాను. ఇట్లా ఈ నా వీడియోలో నుంచి కూడా ఎవరైనా చూస్తే ఇన్స్పైర్ అయ్యి ఒకరైనా ఇన్స్పైర్ అవుతారన్న నా ఉద్దేశంతో తప్ప, నేను వాళ్ళకి నేనేదో పెద్దగా పెడుతున్నాను, నా వీడియోలు చూడండి, నేను పెద్ద దానికన్నా మాత్రం చెప్పడం అయితే కాదు.
అట్లీస్ట్ ఒక్కరని ఇన్స్పైర్ అవుతారని.
అట్లాంటి ఉద్దేశం అయితే నాకు లేదు.
అయినా ఇట్లాంటి వీడియోస్ ఇంకా ఇంతకుముందు కూడా చేసినాము.
చాలా చేశాము, బెడ్షీట్స్ పంచడము, ఫుడ్ డొనేషన్ ఆ లాక్డౌన్లో చేసినాము.
అవును. లాక్‌డౌన్‌లో.
కాకపోతే నాకు అనిపించింది నా పిల్లలకు నేర్పించాలన్న ఉద్దేశంతో ఇవి చేశాను. నేను ఎప్పుడు చేస్తూనే ఉంటాను, నాకు సాధ్యమైనంత వరకు ఎప్పటికెప్పుడు నాకు చేస్తూనే ఉంటాను. కాకపోతే నేను ఒకరిని మనకు ఒకరికి ఇన్స్పైర్ కావాలన్న ఉద్దేశంతో చేస్తున్నాను. ఆ భగవంతుడు నాకు కరుణించి నాకు అన్ని చేస్తే ఇంకా పెద్ద ఎత్తునే చేయాలనే ఆలోచనలో ఉన్నది. అది చేస్తాను, అది కంపల్సరీ చేస్తాను. ఓకే అండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thank you for watching. Next video మళ్ళీ కలుసుకుందాం. Bye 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 bye.
Bye.